హలో ఫ్రెండ్స్, నేను మీ సంజయ్ నాయక్. చాలామంది రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే కస్టమర్స్, ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇనీషియల్గా వెళ్ళి చూసిన తర్వాత ప్రాజెక్ట్ కానీ డెవలప్మెంట్స్ అవుతున్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని రోడ్లు నీట్గా ఉంటాయి, ఎక్కడ చూసినా రంగురంగుల జెండాలు ఉంటాయి, ఎక్కడ చూసినా కూడా పార్క్, గ్రీనరీ చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఒక 1 ఇయర్కో 2 ఇయర్కో ఏమైపోతుందంటే ప్రాజెక్ట్ అంతా సేల్ అయిపోయిన తర్వాత వాళ్ళ రంగురంగుల జెండాలన్నీ పీక్కొని వెళ్ళిపోతారు. సో మన ప్లాట్ ఎక్కడుందో మనమే గుర్తుపట్టలేని స్థాయికి అట్లా వెళ్ళిపోతుంది అనమాట. ఒక 1 ఇయర్కి 2 ఇయర్కి మొత్తం గడ్డి మొలిచిపోతూ ఉంటాయి, ఎక్కడ చూసినా మొత్తం చెట్లే ఉంటాయి, ఎక్కడ చూసినా నెంబర్ కనిపించదు మనకి. మన ప్లాట్ ఏదో మనమే దేవులాడుకోవాల్సిన పరిస్థితి అనేది చాలా వరకు వస్తుంది. సో ఇలాంటి రాకుండా ఉండాలంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలన్నది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఎప్పుడైతే ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో ఆ డెవలపర్ ట్రాక్ రికార్డ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. అంటే ఇంతకుముందు వాళ్ళు డెవలప్మెంట్ చేసిన ప్రాజెక్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. సో ఒకవేళ ఇవాళ ప్లాట్ అమ్ముకొని, ఇవాళ ప్రాజెక్ట్ అమ్ముకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రేపటి రోజు దానికి మొత్తం సేఫ్టీ సెక్యూరిటీ బాధ్యత ఎవరిది, దాన్ని ఎవరు కాపాడతారు, ఎవరు చూస్తారు అన్నది కూడా మనం చూసుకోవాలన్నమాట. ఒకవేళ వాళ్ళు చూసుకోలేని సిచ్యువేషన్లో ఉంటే, ఒకవేళ మీరు ఆల్రెడీ కొన్న దగ్గర ఇలాంటి పరిస్థితులు ఉంటే మీరు ఏం చేయాలంటే, మీరు అక్కడ సరౌండింగ్లో ఉండే వాళ్ళకి ఎవరైనా, విలేజెస్లో ఉండే వాళ్ళు ఎవరినైనా, ఆ ప్రాజెక్ట్కి నియర్ బై ఉన్న పీపుల్ని ఎవరినో ఒకరిని మనం చూసుకొని వాళ్ళకి మంత్లీ కొంచెం అమౌంట్ ఛార్జ్ చేయడం కానీ, ఇయర్లీ కొంచెం అమౌంట్ ఛార్జ్ చేసి దాన్ని మానిటరింగ్ చేస్తూ ఉండమని చెప్పడం, లేదా చూస్తూ ఉండమని చెప్పడం చేయాలి. లేదా ఈ రోజులలో చాలామంది ఏం చేస్తున్నారంటే టోటల్ అంతా కూడా ప్రీ కాస్ట్ వాళ్ళు కట్టేస్తున్నారు, నెంబరింగ్ రాసి పెట్టేస్తారు, this property belongs to so and so అని చెప్పి వాళ్ళ డీటెయిల్స్ రాసి పెట్టుకుంటారు. ఇంకా కొందరు ఏం చేస్తారంటే బేస్మెంట్ కట్టుకుంటారు. ఈరోజు ఇంకా కొత్త ట్రెండింగ్ ఒకటి ఏం నడుస్తుందంటే మనకి కంటైనర్లు తీసుకొచ్చి పెట్టేస్తూ ఉన్నారనమాట, రెడీమేడ్ హౌసెస్ తీసుకొచ్చి పెట్టేస్తూ ఉన్నారు, ఒక ఫామ్ హౌస్ లాగా పెట్టేస్తున్నారు. అలా దాన్ని డెవలప్ చేస్తున్నారు, అలా దాంతో ఇన్కమ్ జనరేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఒకవేళ మీరు కొన్న తర్వాత ఒకవేళ ఆ ప్రాజెక్టు ఆ డెవలపర్ ఎవరైతే ఉన్నారో అక్కడ లేకపోతే ఇలా దగ్గర వాళ్ళని ఎవరైనా తెలుసుకున్న వాళ్ళని, లేదా ఎవరైతే అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళు లోకల్ పీపుల్ ఎవరైనా ఉన్నారో వాళ్ళని హైర్ చేసుకొని వాళ్ళ త్రూ మానిటరింగ్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే ఆ ప్లాట్కి సంబంధించిన మనం డాక్యుమెంటేషన్ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు మనం అప్డేట్లో ఉండాలి. సరౌండింగ్ లొకేషన్లో ఏమేమి డెవలప్మెంట్స్ వస్తున్నాయి, అక్కడ ఏ విధమైన గ్రోత్ వస్తుంది, చుట్టుపక్కల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధమైన డెవలప్మెంట్స్ వస్తున్నాయి, సో రెగ్యులర్గా ఎవరైనా వస్తున్నారా పోతున్నారా, ప్లాట్ గురించి ఎవరైనా అడుగుతున్నారా లేదా, వీటన్నిటి గురించి కూడా మనం తెలుసుకుంటూ ఉండాలన్నమాట. అండ్ మార్కెట్లో కొత్త ట్రెండింగ్స్ ఏం వస్తున్నాయి, కొత్త ట్రెండ్స్ ఏం వస్తున్నాయి, సో ఈ ప్రాజెక్ట్ పక్కన ఇంకా ఏమేమి డెవలప్మెంట్స్ వస్తున్నాయి, వీటి మీద కూడా మనం రెగ్యులర్గా మానిటర్ చేస్తుండాలి, రెగ్యులర్గా మనం వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాలన్నమాట. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇనీషియల్ డేస్లో ఎవరైతే మనకి అమ్మిన డెవలపర్ కావచ్చు, ఎవరైతే ఏజెంట్ కావచ్చు, అసోసియేట్ కావచ్చు, ఇవన్నీ కూడా స్టార్టింగ్లో ఎట్లయితే వాళ్ళు మనతో బాండింగ్ ఉన్నారో లాంగ్ టర్మ్లో కూడా అదే విధంగా ఉండే విధంగా మనం వాళ్ళతో ఎప్పుడు కూడా కంటిన్యూగా, ఎప్పుడు కూడా రెగ్యులర్గా మనం వాళ్ళతో టచ్లో ఉండాలన్నమాట. వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కానీ, మార్కెట్ ఏ విధంగా గ్రోత్ అవుతుంది, సో ఏ విధంగా అక్కడ ప్రైజెస్ పెరుగుతున్నాయి, సో సరౌండింగ్ ఇంకా ఏ విధమైన డెవలప్మెంట్స్ వస్తే బాగుంటుంది, సో వీటన్నిటి మీద మనం రెగ్యులర్గా అప్డేట్ తీసుకుంటూ ఉండడం, లేదా దానికి సంబంధించిన ఇంకేమైనా ఛార్జెస్ మనం పేమెంట్ చేయాలా, లేదా అక్కడ సరౌండింగ్ ఇంకేమైనా కొత్త ఆఫర్స్, కొత్త బెనిఫిట్స్ ఏమైనా వస్తున్నాయా, ఒకవేళ రీసేల్ చేస్తే రీసేల్లో చుట్టుపక్కల ఏ విధమైన రేట్ వస్తుంది, ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఎప్పుడు వీలైతే మనం, మీరు ఒకవేళ ఎన్ఆర్ఐ కస్టమర్కి మరీ ముఖ్యంగా చెప్పదలుచుకున్న నేను, ఎవరైతే రెగ్యులర్గా వచ్చి ప్లాట్ చూడలేని వాళ్ళు ఉన్నారో ఇయర్లీ వన్స్ అయినా సరే మీరు కంపల్సరీ అక్కడికి విజిట్ చేయాలన్నమాట. ఒక్కసారి విజిట్ చేసి ప్రాక్టికల్గా ఎలా ఉంది, సో ఫిజికల్గా అక్కడ ఏరియా ఎలా ఉంది అన్నది చూసుకోవాలి. సో వర్షం వస్తున్నప్పుడు, వర్షాల్లో వచ్చినప్పుడు ఏమైనా ఆగుతుందా, నీళ్ళు ఏమైనా స్టోర్ అవుతున్నాయా, లోపల ఏమైనా మునుగుతుందా ప్లాట్ అన్నది, ఇలాంటివి కూడా చూసుకోవాలి. అండ్ స్టార్టింగ్లో చెప్పినట్టు రంగురంగుల జెండాలు కట్టినప్పుడు డెవలప్మెంట్స్ అన్నీ చకాచక్ ఉంటాయి. 1 ఇయర్కి ఏ విధంగా ఉన్నాయి, 2 ఇయర్స్కి ఏ విధంగా ఉన్నాయి, అవి ఏమైనా పనికి వస్తాయా, మొత్తం కొట్టుకోబోతున్నాయా అన్నది కూడా చూసుకోవాలన్నమాట. అండ్ దీంతో పాటు ఏంటంటే వీళ్ళు ఫస్ట్లో చెప్పినట్టుగా వీళ్ళిచ్చే క్లబ్ మెంబర్షిప్ ఏదైతే ఉంటుందో, వీళ్ళిచ్చే కొన్ని రిసార్ట్ బెనిఫిట్స్ ఉన్నాయి, వీళ్ళిచ్చే కొన్ని ఎక్స్ట్రా కరికులర్ ఏవైతే సంబంధించిన వాళ్ళు డెవలప్మెంట్ ఇది చేస్తామని చెప్తారో అవన్నీ కూడా చేస్తున్నారా లేదా, ఏమైనా చేసిరా లేదా, సో వీటన్నిటిని కూడా మనం ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ ఉంటేనే అక్కడ ప్రైస్ అనేది పెరగడానికి అండ్ అక్కడ సరౌండింగ్ మనకి ఎంత సేఫ్ ఉంది, ఎంత సెక్యూర్ ఉంది అన్నది తెలుస్తుంటుంది అనమాట. కాబట్టి ఒకవేళ మీరు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే మీ వాళ్ళు కానీ ఎవరన్నా రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు ఉంటే చూడడం, అక్కడ ఒకరిని హైర్ చేసుకుని ఎంప్లాయ్ లాగా పెట్టుకోవడం, మంత్లీ ఇంతనో సంవత్సరానికి ఇంతనో కొంచెం అమౌంట్, చిన్న అమౌంట్ ఛార్జ్ చేసినా కూడా చూసుకునే వాళ్ళు ఉంటారు. అలా చూసుకొని మీరు మెయింటైన్ చేయగలిగితే ఫ్యూచర్లో మనకి ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండదు. అండ్ రీసేల్ చేయాలన్నా కూడా సో దానికి కూడా మనం ఏం చేయాలి, కొన్ని డాక్యుమెంటేషన్ జిరాక్స్ కాపీస్ అన్నీ తీసుకోవడం. సో ఒక పర్సన్ ఎవరైతే మనకు అమ్మిన పర్సన్ ఉన్నారో, అమ్మిన డెవలపర్ ఉన్నారో వాళ్ళతో టచ్లో ఉండడం, లేదా సరౌండింగ్ ఉన్న పీపుల్ ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళకి ఏదైనా చెప్పి పెట్టడం, అట్లా చేస్తేనే ఫ్యూచర్లో మనకి రీసేల్ చేసుకోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మనం ఒకవేళ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎలాంటి పర్మిషన్స్ తీసుకోవాలి, ఎలాంటి మనం రెగ్యులరేషన్ స్కీమ్స్ అన్ని ఫాలో అవ్వాలి, ఎక్కడెక్కడ ఎంతెంత పెనాల్టీలు కానీ చలాన్లు కానీ పేమెంట్ చేసుకోవాలి, వీటన్నిటి గురించి కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటే ఫ్యూచర్లో మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అండ్ స్టార్టింగ్లో మనం ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడే కంపౌండ్ వాల్ ఉందా లేదా, లేదా ఫెన్సింగ్ అనేది ఉందా లేదా, సో దీనికి సెక్యూరిటీ కానీ మానిటరింగ్ కానీ వీళ్ళు ఏమైనా ఛార్జ్ చేస్తున్నారా లేదా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నారా, ఇవన్నీ చూసుకోవాలి. అండ్ డే 1లో ఎలా ఉందో 1 ఇయర్కి 2 ఇయర్స్కి అలాగే ఉందా లేదా అన్నది ఎప్పటికప్పుడు మనం రెగ్యులర్గా అప్డేట్ తీసుకుంటూ ఉంటే మన ప్లాట్ అనేది సేఫ్ ఉంటుంది. అండ్ రేపటి రోజు మనం ఎవరికైనా అమ్మాలన్నా కూడా అప్రూవల్స్ అన్నీ క్లియర్ ఉంటే తొందరగా సేల్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో రెప్యూటెడ్ డెవలపర్ కానీ ఎవరైతే రెగ్యులర్గా చాలా ప్రాజెక్ట్స్ చేస్తున్నారో, రెగ్యులర్గా అన్ని సేఫ్ సెక్యూరిటీ ఎవరైతే ప్రొవైడ్ చేస్తున్నారో అలాంటి దగ్గర, అలాంటి సిచ్యువేషన్లో, అలాంటి ప్లేసెస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే ఫ్యూచర్లో సేఫ్టీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది.
రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా బాగుంటుంది. సో real estate పరంగా మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి క్వైరీస్ ఉన్నా, real estate గురించి మీరు మార్కెటింగ్ అసోసియేట్ అయ్యి ఉండొచ్చు, ఇన్వెస్టర్, బయ్యర్ ఎవరు కావచ్చు, మీకు ఏ డౌట్స్ ఉన్నా ఎనీ టైం మీ బ్రదర్ సంజయ్ నాయక్ని కన్సల్ట్ అవ్వండి. వీడియోలో చెప్పలేని విషయాలు కూడా చాలా వరకు మీకు ప్రాక్టికల్గా మేము చెప్తాం. Thank you so much Sanjay Nayak. Full details కోసం 9502682042 అనే నెంబర్ కాల్ చేయండి. Thank you so much. Signing off.